telangana budget విడుదల చేశారు. ఇప్పుడే అసెంబ్లీలోని 2,75,891 కోట్లతో Telangana ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని అయితే ఆమోదించడం జరిగింది. 2024-25 సంబంధించి బడ్జెట్ అనమాట ఇది. సో 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనం చెప్పుకున్నట్లు ఈ కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను అసెంబ్లీలో మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టారు. దాదాపు 2,000 కోట్ల రెవెన్యూ వ్యయము, 29,000 కోట్లేమో మూలధన వ్యయంతో కొత్త ప్రభుత్వం తొలి పద్దునైతే ప్రారంభించింది. మార్పు కోరుతూ Telangana ప్రజలు స్వేచ్ఛను సాధించుకున్నారని వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నానని బడ్జెట్లో ప్రసంగంలో ఏనైతే పాల్గొన్నారు అయితే ప్రసంగించారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందించే స్ఫూర్తితో బడ్జెట్ ప్రతిపాదించినట్లయితే చెప్పారు. గత ప్రభుత్వ పథకాలు గొప్ప, అమలుకు దెబ్బ అన్నట్లుగా ఉండేవన్నారు. గత పాలకుల నిర్లక్ష్యంతో ధనిక రాష్ట్రం కాస్త అప్పుల పాలైందని అన్నారన్నమాట. అయితే బడ్జెట్ కేటాయింపులు ఎలా ఉన్నాయి ఏంటనేది చూద్దాం. ఇప్పుడు 6 గ్యారంటీలకు సంబంధించి ఏదైతే Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఇచ్చిందో ఆ 6 గ్యారంటీలకు కూడా 53,000 కోట్లు కేటాయించారు. వ్యవసాయానికి దాదాపు 20,000 కోట్లు కేటాయించారు. IT శాఖేమో 774 కోట్లు కేటాయించారు. పురపాలక శాఖ 11,000 కోట్లు, విద్యారంగానికి 21,000 కోట్లు, మూసీ ప్రాజెక్టులకు 1,000 కోట్లు, వైద్య రంగానికి 11,500 కోట్లు, ఎస్సీ సంక్షేమ శాఖేమో 21,000 చిల్లర కోట్లు, గృహ నిర్మాణ రంగానికి ఏమో 7,700 కోట్లు, మైనార్టీ సంక్షేమ శాఖకు 2,200 చిల్లర కోట్లు. ఇక ఆర్థిక మంత్రి ప్రసంగంలో మరికొన్ని ముఖ్యాంశాలు చూసుకున్నట్లయితే ప్రజావాణిలో 2 నెలల్లో వచ్చిన దరఖాస్తులు 43,000 అనమాట చిల్లరి. ఇళ్ల కోసం వచ్చినవేమో 14,000 చిల్లరి. దరఖాస్తుల పరిశీలన కోసం కలెక్టర్లు, శాఖాధిపతులకు పర్యవేక్షణ బాధ్యత అయితే ఇస్తున్నారు. 6 గ్యారెంటీల అమలుకు ప్రభుత్వం తొలి ప్రాధాన్యత అయితే ఇస్తుంది. అదేవిధంగా మహాలక్ష్మి పథకం కోసం ఆర్టీసీకి నెలకు 300 కోట్లు చెల్లిస్తున్నాం. ఆరోగ్యశ్రీకి అవసరమైన నిధులు కూడా అందిస్తున్నాం. గృహజ్యోతి ద్వారా అర్హులందరికీ 200 యూనిట్లు ఉచిత కరెంట్ అయితే ఇస్తాము. త్వరలో 500కే గ్యాస్ సిలిండర్ అందిస్తాం. దావోస్ పర్యటన ద్వారా రాష్ట్రానికి 40,000 కోట్ల పెట్టుబడులు అయితే రానున్నాయి. పిఎం మిత్ర నిధులతో కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్కును కూడా మరింత అభివృద్ధి చేయబోతున్నాం అని చెప్పేసి చెప్పారు. సో ఈ విధంగా బడ్జెట్లో కీలక కేటాయింపులు అయితే చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.